ఉపాధ్యాయ మిత్రులకు National Youth Parliament Scheme registration చేసుకోవడానికి మరి టైం అయిపోతుంది కాబట్టి ఇది ఎలా రిజిస్ట్రేషన్ చే చేసుకోవాలి అనేది చూద్దాము. తొమ్మిదవ తరగతి నుండి పదవ తరగతి పన్నెండవ తరగతి విద్యార్థుల వరకు కూడా, అంటే ఏ ఏ విద్యా సంస్థలు అంటే అన్ని రకాల విద్యా సంస్థలు క్రోమ్లోకి కానివ్వండి లేకపోతే ఫైర్ ఫాక్స్లోకి కానివ్వండి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న లింక్ ఏదైతే ఉందో N Y P S dot M P A dot G O V dot I N dot అని ఈ లింక్ అనేది ఇది దీన్ని చూసి క్లిక్ చేసినా సరిపోతుంది, లేకపోతే N Y P S dot M P A dot G O V dot I N అని క్లిక్ చేసినా వస్తుందన్నమాట. లేదా National Youth Parliament Scheme registration అని టైప్ చేసినా కూడా మనకి కనిపిస్తుంది. కాబట్టి లాగిన్ అయిన తర్వాత న్యూ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేసి మన విద్యా సంస్థని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ ఎన్వైపిఎస్ అంటే ఈ లింక్ అనేది చూస్తున్నాము. ఈ లింక్పై కనుక క్లిక్ చేసినట్లయితే మనము ఇలా మనకి ఇలా కనిపిస్తుంది. దీనిలో మనకి రిజిస్ట్రేషన్ అనేది కావాలన్నమాట. లాగిన్ మీద క్లిక్ చేస్తాము. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇలా ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళకి ఇలా కనిపిస్తుంది. యూజర్ యూజర్ ఐడి లేదా email I D, password, captcha code ఇలా కనిపిస్తుంది. మనది న్యూ రిజిస్ట్రేషన్ కాబట్టి న్యూ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేసినట్లయితే మనకి మనకు ఈ అంశాలు అనేవి కనిపిస్తాయి. న్యూ రిజిస్ట్రేషన్ ఇక్కడ కిషోర్ సభ, తరుణ్ సభ కనిపిస్తుంది. కిషోర్ సభని మనం క్లిక్ చేసుకోవాలి దానిపైన. ఆ తర్వాత కావాల్సినవన్నీ name of the principal, head, dean, registrar ఇది రాసుకోవాలి, ఎంటర్ చేసుకోవాలి. ప్రిన్సిపల్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇన్స్టిట్యూషన్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. నేచర్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే దేనికి సంబంధించింది అయితే దానికి సంబంధించింది మనం ఇక్కడ క్లిక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎఫిలియేటెడ్ ఎఫిలియేటెడ్ ఇది దేనికి సంబంధించి అనేది మనము సిబిఎస్సినా లేకపోతే స్టేట్ బోర్డా అనేది చూసుకొని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ ఈమెయిల్ ఐడి అంటే హెచ్ఓడి యొక్క హెడ్ యొక్క ఈమెయిల్ ఐడి, ప్రిన్సిపల్ కానీ లేదా హెడ్ కానీ హెడ్ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది ఇక్కడ. తర్వాత మొబైల్ నెంబర్, వారి యొక్క మొబైల్ నెంబరు. ఆ తర్వాత సబ్మిట్. సబ్మిట్ చేసిన తర్వాత ఓటీపీ అనేది వస్తుందండి. అంటే ఈ సబ్మిట్ అవ్వగానే ఓటీపీ వెరిఫై అని చెప్పేసి మనం క్లిక్ చేసుకోవాలి. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఈ సదరు నెంబర్కి ఇక్కడ ఏదైతే నెంబర్ ఎంటర్ చేస్తామో దానికి వస్తుంది. ఆ ఓటీపీ మనం ఇక్కడ ఎంటర్ చేస్తాము. సిక్స్ డిజిట్స్ ఎంటర్ చేసిన తర్వాత ఆ వెరిఫై క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక ఫస్ట్ స్టెప్ అయిపోతుంది అనమాట.
ఫస్ట్ స్టెప్ అయిపోయిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది, లాగిన్ అవ్వమని చెప్పి కనిపిస్తుంది అనమాట. అంటే మీది రిజిస్టర్ అయింది, మనకి ఒక మెసేజ్ పైన ఇక్కడ పాపప్ కనిపిస్తుంది. ఏమంటే మీది సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయింది అని అంటే దాన్ని ఓకే చేస్తాం మనం. ఓకే చేసిన తర్వాత ఇది వస్తుంది, ఈ బాక్స్ వస్తుంది. ఈ బాక్స్లో user I D or email I D ఏది పెట్టాలంటే ఇక్కడ మనం ఆల్రెడీ ఇంతకు ముందు ఇచ్చుకున్న ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో, అంటే హెడ్ కానీ ప్రిన్సిపల్ కానీ ఇచ్చుకున్న ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ ఐడిని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. అప్పుడు ఈ పాస్వర్డ్ అనేది ఈ ఈమెయిల్ ఐడికి పాస్వర్డ్ వారు పంపిస్తారు. ఆ పాస్వర్డ్ చూసి మనం ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత ఈ క్యాప్చా కోడ్ ఉంది, వెరిఫికేషన్ కోడ్. ఈ వెరిఫికేషన్ కోడ్ మనం ఈ బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ కూడా అయిపోతుంది. తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది page, registration details, registration I D అంటే యూజర్ ఐడి ఇక్కడ నుండి మరి మనం ఇచ్చుకున్న మెయిల్ ఐడి, ఆ తర్వాత దేనికి ఇచ్చాము, కిషోర్ సభకి, name of the institution, name of the principal, designation principal, ఇవన్నీ కూడా మనం ఫిల్ చేసుకోవాలి. తర్వాత పైకి స్క్రోల్ చేసినట్లయితే మనకు మళ్ళీ ఇక్కడ ప్రిన్సిపల్ అనేది వస్తుంది. తర్వాత మొబైల్ నెంబర్, ప్రిన్సిపల్ యొక్క మొబైల్ నెంబరు వస్తుంది. క్రింద please complete your registration process అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి క్లిక్ here అనేది మనం క్లిక్ చేయాలి, దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. క్లిక్ here open చేసినట్లయితే మనకి ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. యూజర్ ఐడి ఇంతకుముందు ఇచ్చుకున్న పేజీ అంతా మనకి ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ఇది క్రొత్తగా మనం ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ అడ్రస్ అనేది academic session, landmark, address line, ఇక్కడ అడ్రస్ లైన్స్ ఇచ్చాడు, telephone number, landmark, telephone number, రెండో టెలిఫోన్ నెంబర్. ఇక్కడ వచ్చేసి చూడండి స్టేట్, ఏ స్టేట్ అయితే ఆ స్టేట్, ఏ డిస్ట్రిక్ట్ అయితే ఆ డిస్ట్రిక్ట్, ఇలా సిటీ, పిన్ కోడ్, ఫ్యాక్స్ ఉంటే fax, principal Aadhaar number, principal Aadhaar number ఇవ్వాలి, అఫిలియేషన్ యాక్టివ్ అప్ టు. ఇది మనం ఇక్కడ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మనకి వస్తుందన్నమాట. ఇదంతా కూడా ప్రాపర్గా మనం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అది పై ఇది పూర్తి చేసుకున్న తర్వాత మనం కొంచెం కిందికి వచ్చినట్లయితే ప్రిన్సిపల్ యొక్క ప్రిన్సిపల్ కానీ, హెడ్ కానీ, డీన్ కానీ, రిజిస్టర్ కానీ ఫోటోగ్రాఫ్ అనేది మనం అప్లోడ్ చేసుకోవాలి. అయితే చూస్ ఫైల్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ చూస్ ఫైల్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు గ్యాలరీలోకి వెళ్తుందన్నమాట. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి సెలెక్ట్ చేసుకోవాలి. అది కూడా ఎంత ఉండాలి, వన్ కేబీ లోపులోనే ఉండాలి. ఆ జేపీజీ అంటే ఆ ఇమేజ్ ఎంత ఉండాలంటే వన్ హండ్రెడ్ కే కేబీలోనే కిలోబైట్స్లోనే ఉండాలి. దానిని అది క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ అని కనుక మనం క్లిక్ చేసినట్లయితే ఈ బాక్స్లోకి ఆ ఫోటో వస్తుంది. ఆ తర్వాత ఆల్రెడీ త ఈ ఫోటో తగ్గించుకొని పెట్టుకోవాలి, హండ్రెడ్ కేబీ లోపల తగ్గించుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది కూడా చూస్ ఫైల్ అనేది సిగ్నేచర్ సిగ్నేచర్ని కూడా ఫోటో తీసి దాన్ని కూడా ఫిఫ్టీ కేబీ లోపలనే దాన్ని తగ్గించుకొని తగ్గించుకొని పెట్టుకోవాలి, ఆల్రెడీ ఉంచుకోవాలన్నమాట. సరే, ఇక్కడ కూడా ఏంటంటే ఇన్స్టిట్యూషన్ ఎఫిలియేషన్ సర్టిఫికేట్ కూడా టూ హండ్రెడ్ కేబీ కంటే లోపలే ఉండాలి. దానిని కూడా ఫోటో తీసుకోవాలి, తీసుకొని తగ్గించుకోవాలన్నమాట. అది ఫొటోస్ అంటే ఆ కెమెరా సెట్టింగ్స్లో ఉంటుంది, ఆ సె ఎంత కావాలి అనేది ఉంటుందన్నమాట. అది ఆ కేబీస్లోకి తగ్గించుకొని మనం సెట్ చేసుకోవాలి. ఓకే, ఇవన్నీ కూడా చూస్ ఫైల్ అన్న చోట ఫోటో మనకు అప్లోడ్ అవుతుంది. తర్వాత సిగ్నేచర్ వస్తుంది ఇక్కడికి. ఆ తర్వాత మనకి ఇన్స్టిట్యూషన్ సం సంబంధించిన ఫైల్ అనేది అప్లోడ్ చేసుకోవాలి. అది మీరు ఫోన్లో అయితే ఫోన్లో ఆల్రెడీ ఈ మూడు పెట్టుకోవాలి, లేదా సిస్టంలో అయితే ఆల్రెడీ ఇవన్నీ స్కాన్ చేసుకొని సిస్టమ్ గ్యాలరీలో పెట్టుకోవాలి. ఒక ఫోల్డర్లో ఉంటాయి అన్నమాట, అప్లోడ్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఆ తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత డ్రాఫ్ట్ అనేది చూసుకోవాలంటే వ్యూ డ్రాఫ్ట్ అనేది మనం క్లిక్ చేసుకోవాలి. తర్వాత సేవ్ సబ్మిట్, అది ఇప్పుడు మనమంతా పూర్తి చేసిందంతా కూడా సబ్మిట్ చేసినట్లయితే సేవ్ అయిపోతుంది అనమాట. సో మిత్రులారా, ఇది అయితే మనకు పాఠశాలలు ఎన్ని రకాల పాఠశాలలు అయితే ఉన్నాయో అన్ని రకాల పాఠశాలలు కూడా మనము ఈ దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పాఠశాలలు ఏంటి చూద్దాం. ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, Zilla Parishad, municipal, aided, unaided, model schools, కేజీబీవీలు, railway పాఠశాలలు, మద్రసాలు, కేంద్రీయ విద్యాలయాలు, గురుకుల పాఠశాలలు, social welfare, tribal well welfare, oriental, N C L P, Navodaya విద్యాలయాలు మొదలైనవన్నీ ఈ తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు నిర్వహించు అన్ని విద్యా సంస్థలు కూడా ఈ దీనికి నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, అందరూ కూడా మరి రేపటితోటి ఇది టైం అయిపోతుంది కాబట్టి, ఈ రిజిస్ట్రేషన్కి టైం అయిపోతుంది కాబట్టి ముప్పై ఒకటి లోపల తప్పనిసరిగా మరి పూర్తి చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటారని ఆశిస్తూ thank you very much.